చూడండి, హైదరాబాదు హైదరాబాదు మన ఉప్పల్ డిపో దాటిన తర్వాత ఒకటి రైట్ సైడ్కు రోడ్ వస్తుంది. ఒకటి కొంచెం ముందుకెళ్ళి డిపో దాటిన తర్వాత కొంచెం ముందుకెళ్ళి యూటర్న్ చేసుకొని మనం రైట్ సైడ్కి వెళ్ళాలంటే మనం యూటర్న్ చేసుకొని వచ్చిన తర్వాత లెఫ్ట్కి అన్నట్టు మనకు లెఫ్ట్ నుంచి జస్ట్ దాదాపు ఒక వన్ కిలోమీటర్ పోయిన తర్వాత మళ్ళీ ఒక సర్కిల్ వస్తుంది. ఆ సర్కిల్ కాడ నుంచి కొంచెం ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్కు రాఘవేంద్ర ఉడిపి హోటల్ అని ఉంటుంది ఇక్కడ. దాంతోపాటు హైదరాబాద్ చెఫ్ the biryani house అని చెప్పేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఈ కాంప్లెక్స్ వచ్చేసి బొమ్మక మీనమ్మ మెన్షన్ అట. వాళ్ళ ఇంటి పేరు మీద మళ్ళీ మదర్ పేరు మీద కట్టియడం జరిగింది. ఇందులో Hyderabad chefs the biryani house అని మరియు Raghavendra mess, tiffins, meals, Chinese, south and north, Udupi hotel. ఈ హోటల్ ఎక్కడ ఉన్నా ఏ గల్లీలో ఉన్నా కూడా బాగానే నడుస్తాయి. ఎందుకంటే రాఘవేంద్ర అనేది ఒక బ్రాండ్. మీరు చూస్తున్నారుగా ఈ రోడ్ అంతా అసలు ఒక్క నిమిషం కూడా రికం లేదు. ఇలా చూసి లెక్క పెడదామంటే కూడా లెక్క తెలియని వాహనాలు, దాంతోపాటు మనుషులు తిరగడం జరుగుతుంది. చూస్తున్నారు కదా మీరు, ఒక్క నిమిషం కూడా ఖాళీ లేదు. మరి ఇంతమందికి ఇక్కడ హైదరాబాద్ అనేది ఒక కళ్ళ కన్న తల్లి లాంటిది. ఎక్కడెక్కడి నుంచో దేశ విదేశాల నుంచి, జిల్లాల నుంచి, మండలాల నుంచి, విలేజ్ నుంచి ఇక్కడికి వచ్చి ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటూ జీవన విధానాన్ని గడిపిస్తూ ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్న మన తెలంగాణ రాష్ట్ర రాజధాని తెలంగాణ హైదరాబాద్. హైదరాబాద్ అందరినీ ఎవరినైనా కూడా ఆదుకుంటుంది. అందరినీ తన గుండెల్లో చేర్చుకొని మంచిగా చూసుకుంటుంది. అలాగే మనకున్న హైదరాబాద్కు ఇది ఎండాకాలమైన, వానాకాలమైన, చలికాలమైన, వరదలు వచ్చినా, ఏది వచ్చినా, భూకంపాలు వచ్చినా కూడా అన్నిటికీ తట్టుకునే శక్తి హైదరాబాద్కు మాత్రమే ఉంది. అందుకే పక్క రాష్ట్రాలలో కాదు, ప్రపంచ దేశాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా హైదరాబాదు రావడానికి, ఒకసారి వచ్చి చూసిపోవడానికి వాళ్ళ అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకుంటారు. హైదరాబాద్కి వచ్చి అన్ని టూర్లు ప్రదేశాలన్నీ తిరిగి ఇక్కడ దేశ విదేశాల నుంచి ఇక్కడికి వచ్చేసి నివాసయోగ్యమైన తర్వాత వ్యాపారమైన ఏదైనా కూడా అన్నిటికీ అనుకూలమైనది హైదరాబాద్. అందుకనే ఇక్కడికి హైదరాబాద్ అంటే ఇప్పటివరకు తెలియని వారు ఎవరు లేరు, అందరికీ తెలుసు. Thank you. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.